సో స్ట్రెస్ని ఎలా తగ్గించుకోవాలి? సో నా ఒపీనియన్ చెప్తానండి. సో బేసిక్గా ఏంటంటే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవడం అంత మంచిది కాదని నేను ఫీల్ అవుతాను. ఇప్పుడు వాళ్ళు ఇంత సంపాదిస్తున్నారు, మనకి ఇంత మనీ రావట్లేదే, సో ఆ ఫీలింగ్లో ఉండద్దు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకవేళ మీరు కంపేర్ చేసుకున్న healthy comparison important, unhealthy comparison వద్దు. ఇంకోటి ఏంటంటే మనతో మనం కంపేర్ చేసుకోవాలి. లాస్ట్ ఇయర్ మన పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఈ ఇయర్ ఎలా ఉంది, అంతే. మరీ ఎక్కువ ఆలోచించద్దు.
నేను ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బకెట్ ఉందనుకోండి, పైనుంచి ట్యాప్ వాటర్ మనం వదిలామనుకోండి, బకెట్ ఒకటి నిండిపోయిన తర్వాత ఓవర్ఫ్లో అవుతుంది. ఇన్ the same way మనం మల్టిపుల్ థాట్స్ మైండ్లో పెట్టుకున్నామంటే అది ఫిల్ అయ్యి ఫిల్ అయ్యి ఫిల్ అయ్యి ఆ బకెట్ ఓవర్ఫ్లో అవ్వడమే స్ట్రెస్ అనమాట. సో దానికి మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఆ బకెట్కి కింద ఒక చిన్న హోల్ పెట్టారనుకోండి, పైనుంచి మనకి వాటర్ పడుతున్నా ఓవర్ఫ్లో అవ్వకుండా కింద నుంచి వెళ్ళిపోతుంది. ఈ కింద హోల్ పెట్టేదే మెటబాలిజం. అంటే వాకింగ్ రెగ్యులర్గా చేయండి, రెగ్యులర్ యాక్టివిటీ చేయండి, ఆటోమేటిక్గా బ్రెయిన్ మీద పడిన స్ట్రెస్ కింద నుంచి వెళ్ళిపోతుంది.